బంగాళాఖాతంలో దిత్వా తుఫాన్ బలహీనపడింది. తీవ్ర వాయుగుండం నుంచి వాయుగుండంగా మారింది. కానీ ఇంకా అనేక చోట్ల వర్ష సూచన అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా వివిధ జిల్లాల్లో వర్షాలు కురిసేదానికి అవకాశం ఉంది అంటూ IMD చెప్తుంది. ప్రస్తుతం మనం బంగాళాఖాతంలో ఉన్నటువంటి ఈ వాయుగుండం ప్రభావాన్ని చాలా క్లియర్గా శాటిలైట్ ఇమేజెస్లో చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్ తీరాన్ని ఆనుకుని ఈ తీర ప్రాంతానికి చాలా చేరువలో సముద్రంలో వాయుగుండం ఇంకా కేంద్రీకృతమై ఉంది. ఇది మరింత బలహీనపడాల్సి ఉంది. కానీ 2-3 రోజులుగా అది ఇంకా అలా తీరానికి సమాంతరంగా పయనిస్తూ వర్షాలకి కారణమవుతోంది. ఈరోజు కూడా ప్రస్తుతం నెల్లూరు, అదేవిధంగా ప్రకాశం, తిరుపతి జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటూ IMD చెప్తుంది. నిన్న కూడా తిరుమల ప్రాంతంలో భారీ వర్షాలు కురిసింది. ఇక నెల్లూరు జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో వర్షపాతం నమోదయ్యింది. తమిళనాడులో అయితే చాలా ఎక్కువగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. పుదుచ్చేరి, చెన్నై ప్రాంతంలో ఇంకా వర్షాల జోరైతే నిన్న సాయంత్రం వరకు కూడా కొనసాగింది. ఈరోజు ఆ వర్ష సూచన తమిళనాడుకి పెద్దగా లేనప్పటికీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం వివిధ ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది అనే అంచనాను IMD వేస్తుంది. దానికి తగ్గట్టుగానే ఇక్కడ శాటిలైట్ ఇమేజ్ మనకు చాలా క్లియర్గా చెప్తుంది. అదేవైపు తెలంగాణలో దాదాపు క్లియర్ స్కై, నిన్నంతా మేఘావృతమైనటువంటి ప్రాంతాల్లో కూడా ఈరోజు పూర్తిగా క్లియర్ స్కై కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రాయలసీమలో ఉన్నటువంటి కర్నూలు, అనంతపురం, సత్యసాయి ఇలాంటి జిల్లాల్లో ప్రస్తుతం ఎటువంటి మేఘాలకు అవకాశం లేదు. కానీ తీరాన్ని అనుకున్నటువంటి జిల్లాల్లో మాత్రం దాని ప్రభావం ప్రస్ఫుటంగా ఉంది. అనేక చోట్ల ఆకాశం మేఘావృతమై ఉంది. కొన్ని చోట్ల చిరుజల్లులకు ఛాన్స్ ఉంది. ఇంకొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురవచ్చు అనేటువంటి అంచనా అయితే కనిపిస్తుంది. ఈరోజు సాయంత్రం వరకు దీని ప్రభావం కొనసాగుతుంది. ఇక సాయంత్రం తర్వాత ఈ వాయుగుండం ఇంకా ఏమైనా బలహీనపడి అది సముద్రంలోనే అల్పపీడనంగా మారి ఆ తర్వాత దాని ప్రస్థానం ముగిస్తే ఈ వర్షాల తాకిడి సన్నగిల్లిపోతుంది. కానీ అప్పటి వరకు అంతా అప్రమత్తంగానే ఉండాలి. ముఖ్యంగా రైతులు ధాన్యం సేకరించేటువంటి సమయం కాబట్టి రైతులు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా ఇప్పటికీ ఏలూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల ఇలాంటి జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల వర్షాలకు ఆస్కారం అయితే కనిపిస్తుంది. వీళ్ళంతా జాగ్రత్తలు పాటించడం అత్యంత అవసరం అని IMD కూడా చెప్తుంది. ఇది లేటెస్ట్ రిపోర్ట్. మనం శాటిలైట్ పిక్చర్లో చాలా క్లియర్గా చూడొచ్చు ఎక్కడెక్కడ మేఘాలు ఉన్నాయి, వాయుగుండం ఎట్లా కేంద్రీకృతమై ఉంది, ఏ ప్రాంతాల్లో దాని ప్రభావితం కనిపించబోతోంది అనేది స్పష్టంగా మనకి కనిపిస్తుంది. సాయంత్రం తర్వాత ఇది మరింత బలహీనపడితే ఈ వర్ష ప్రమాదాల నుంచి రైతన్నలు సహా అందరూ గట్టెక్కే అవకాశం అయితే ఉంటుంది.